హాయ్ అండి, నమస్తే. Welcome back to Tasty Spoon. నేను మీ భార్గవి. ఈరోజు మనం బయట క్రిస్పీగా అలాగే లోపల సూపర్ సాఫ్ట్గా ఉండే చీజ్ కార్న్ బాల్స్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక్కసారి ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ చేయాలనిపిస్తుంది. ఈ కార్న్ బాల్స్ మార్కెట్లో దొరికే వాటికంటే కూడా చాలా టేస్టీగా ఉంటాయి. మనం ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ రెసిపీ కోసం ముందుగా బంగాళదుంపల్ని ఉడికించుకోవాలి. నేను మూడు బంగాళదుంపల్ని ఉడికించి తొక్కు తీసి ఉంచుకున్నాను. అలాగే రెండు మొక్కజొన్న కండల్ని కూడా గింజలు తీసేసి ఉడికించుకున్నాను. నీళ్ళేమి లేకుండా స్ట్రైనర్లో పోసి వడపోసుకోవాలి. అందులో నుంచి కొన్ని గింజల్ని మిక్సీ జార్లోకి వేసుకొని కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. పేస్ట్ లాగా కాకుండా జస్ట్ కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక బౌల్లోకి ఉడికించి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలని వేసి బాగా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న స్వీట్ కార్న్ పేస్ట్ని కూడా వేసుకోవాలి. మిగిలిన స్వీట్ కార్న్ కూడా ఇప్పుడే యాడ్ చేయండి. నీళ్లు లేకుండా యాడ్ చేయాలి. అలాగే రెండు ఉల్లిపాయల్ని కట్ చేసి వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసి వేసుకొని హాఫ్ స్పూను మిరియాల పొడి, అలాగే రెండు స్పూన్ల బ్రెడ్ పౌడర్ వేసుకోవాలి. తర్వాత రెండు స్పూన్ల కార్న్ఫ్లోరు, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లము, కొత్తిమీర తరుగు వేసుకోవాలి. నేను ఇందులోకి యాభై గ్రాముల వరకు చీజ్ యాడ్ చేస్తున్నాను. స్పూన్తో నాలుగు స్పూన్లు చీజ్ వేశాను. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని దీన్నంతటినీ ఒకసారి కలుపుకోవాలి. గట్టిగా ప్రెస్ చేస్తూ కలపకుండా లైట్గా కలుపుకోండి. ముద్ద అయ్యేలాగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా కలిపి పక్కన పెట్టుకొని మనం దీనికి కావాల్సిన బ్రెడ్ పౌడర్ని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా బ్రెడ్ పౌడర్ కోసం నేను నాలుగైదు బ్రెడ్ ముక్కల్ని తీసుకుంటున్నానండి. వీటిని మధ్యలోకి కట్ చేసుకోవాలి. ఎడ్జెస్ ఏమీ కట్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా కట్ చేసిన బ్రెడ్ ముక్కల్ని మిక్సీ జార్లోకి వేసుకొని బాగా మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా పొడిలాగా చేసుకోవాలి. ఈ పౌడర్ని అంతటిని ఒక ప్యాన్లోకి వేసుకొని స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్ మీద ఉంచుకొని ఒక ఐదారు నిమిషాల సేపు బాగా డ్రైగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ పొడి ఈ రెసిపీకే కాదండి, మనం ఏదైనా కర్రీ చేసినప్పుడు కర్రీలో ఆయిల్ ఎక్కువైనప్పుడు ఈ పౌడర్ వేశారంటే ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది. అలాగే కర్రీ కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. దీన్నంతటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఈ బ్రెడ్ పౌడరు ఒకసారి చేసుకున్నారంటే ఎక్కువ రోజులే స్టోర్ చేసుకోవచ్చు. నేను కొంత తీసి వేరే బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. మిగిలిన దాన్ని ఈ రెసిపీ కోసం వాడుకుందాం. తర్వాత ఒక గిన్నెలోకి రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఇందులోకి నాలుగైదు స్పూన్ల నీళ్లు పోసుకొని బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలి.
ఈ విధంగా కలుపుకొని దీన్ని కూడా పక్కన పెట్టుకుందాం. తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న బంగాళదుంప అలాగే స్వీట్ కార్న్ పేస్ట్ ఉంది కదా, దీన్ని చేతికి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని ఈ విధంగా బాగా రౌండ్గా బాల్ లాగా చేసుకొని చేయికి మధ్యలో పెట్టుకొని హోల్ పెట్టుకోవాలి. ఈ హోల్లో చీజ్ తురుము వేసుకొని పిండిని ఎడ్జెస్ నుండి లాగుతూ క్లోజ్ చేసుకోవాలి. ఈ విధంగా నిదానంగా క్లోజ్ చేసుకోండి. చేతికి కొంచెం నెయ్యి కానీ లేదంటే నూనె కానీ అప్లై చేసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా లోపలి వరకు క్లోజ్ చేసుకొని ఈ విధంగా మరొక్కసారి రౌండ్గా బాల్ చేసుకోవాలి. ఈ బాల్ని మనం కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్లో వేసుకోవాలి. ఈ విధంగా కార్న్ఫ్లోర్లో డిప్ చేసుకోవాలండి. అప్పుడు కోటింగ్ బాగుంటుంది, చక్కగా బ్రెడ్ పౌడర్ అంతా అంటుకుంటుంది. ఇందులో నుంచి తీసి మళ్ళీ మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బ్రెడ్ పౌడర్లో వేసుకోవాలి. మీకు పైన బైండింగ్ ఇంకొంచెం క్రిస్పీగా రావాలి అనుకుంటే కనుక మరొక్కసారి కార్న్ఫ్లోర్ వాటర్లో ముంచి మళ్ళీ బ్రెడ్ పౌడర్లో డిప్ చేయండి. అప్పుడు ఇంకొంచెం థిక్గా క్రిస్పీగా వస్తాయి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న బాల్స్ని ఒక ప్లేట్లో పెట్టి పక్కన పెట్టుకుందాం. నేను ఇంకొక బాల్ని కూడా ప్రిపేర్ చేసి చూపిస్తాను చూడండి. పిండినంతటిని ఈ విధంగా బాల్స్ చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకొని పదిహేను నుంచి ఇరవై నిమిషాల సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక్కొక్కటిగా మనం రెడీ చేసుకున్న బాల్స్ని వేసుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో ఉంచొద్దు, మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఈ విధంగా ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసుకుంటూ బాల్స్ని అన్ని వైపులకి రొటేట్ చేసుకుంటూ మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. పిల్లలు డిఫరెంట్గా అలాగే టేస్టీగా ఏదైనా స్నాక్ రెసిపీ అడిగితే ఒకసారి ఇది ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఈ విధంగా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
వీటిని తీసి పక్కన పెట్టుకుందాం. ఇదే విధంగా మిగిలిన బాల్స్ని కూడా ఒక్కొక్కటిగా వేసుకుంటూ మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా అలాగే క్రంచీగా ఉండే cheese sweet corn balls ready అయిపోయినాయి. పిల్లలకైతే టొమాటో సాస్తో సర్వ్ చేశారంటే చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, కార్న్ బాల్ లోపల వరకు పర్ఫెక్ట్గా కుక్ అయింది. Thank you for watching.